Hi all, welcome back to my channel SOWGANDDEKAA Tara. అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే మరి మా దగ్గర పాలకూర అయితే తెంపబోతున్నాను అనమాట. చాలా అయింది పాలకూర. సో ఇప్పుడైతే తెంపుతున్నాను అనమాట. సో మరి స్టార్ట్ చేసేద్దాం. ఆల్రెడీ ఒక 2-3 ఇట్లా తెంపాను. ఓన్లీ లీవ్స్ తెంపాలి. సో పాలకూరతో ఇంకా చాలా చెట్లు కూడా పెట్టాము. నేను ఒక షార్ట్లో బీరకాయ వ్లాగ్, చిన్న మినీ వ్లాగ్ కూడా చేశాను 60 సెకండ్స్ది. అది మీకు చూసారని అనుకుంటున్నాను. సో మీలో ఎంతమందికి పాలకూర అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో చెప్పండి. హాయ్. పాలకూర ఇక్కడ మొత్తం విత్తనాలు పక్కన కూడా రోజ్ ఫ్లవర్స్ పెట్టాము. ఇక్కడ ఎల్లో కలర్ది వచ్చింది, అలాగే ఇక్కడ వైట్ వస్తుంది. ఇక్కడ 2 బంతి పూలు పెట్టాము, అక్కడ కూడా రోజ్ ఉంది. ఇంకా చాలా చెట్లు పెట్టాము. నెక్స్ట్ ఇయర్ కల్లా చాలా, నెక్స్ట్ మంత్ కల్లా చాలా గ్రీనరీ అయిపోతుంది అనమాట ఇక్కడ మా ఇంటి మొత్తము. సో పాలకూరతోని చాలా రెసిపీస్ చేసుకోవచ్చు అనమాట. మనం పకోడీ, కర్రీ చేసుకోవచ్చు, పప్పు కూడా చేసుకోవచ్చు. చాలామంది అయితే పప్పు చేసుకుంటారు, ఫ్యూ మెంబర్స్ మళ్ళీ కూర చేసుకుంటారు. నేను చూసినంత మటుకు అయితే మళ్ళీ కొంచెం చెప్తాను. ఇప్పుడు మెంతి తెంపుదాము. సో ఇలాగా చాలా పెట్టామన్నమాట మేము. ఇది కొబ్బరి చెట్టు, ఇది మ్యాంగో చెట్టు, ఇది షో చెట్టు. సో మెంతి కూర పాలకూర కంటే ఎక్కువ అయిందనమాట. అండ్ ఆల్సో ఇక్కడ కొత్తిమీర అనమాట. ఈజీగా స్ప్రింక్లర్ సిస్టమ్ పెట్టాము. సో ఇప్పుడైతే మెంతి తెంపుదాం.
పాలకూర అన్ని ఆకుకూరలు ఓన్లీ లీవ్స్ తెంపాలి. సో ఈ మెంతి కూర వల్ల మనము రెసిపీస్ పప్పు చేసుకోవచ్చు. మళ్ళీ ఇది బ్యూటీకి అలాగే హెయిర్ కూడా చాలా బాగుంటుంది, గుడ్ అన్నమాట.
హాయ్. మీ రూమ్లో ఆడుతున్నారు.
సో తిన పేరు లవ్లీ అన్నమాట. మా సండే స్కూల్ చైల్డ్. సంకీర్తన కూడా వచ్చింది తెంపడానికి. సంకీర్తన
ఆకు తెంపండి రా, గిట్లండి. కొంచెం కొత్తిమీర తెంపండి ఈడ. చెప్పండి, కొత్తిమీరతో ఏమేమి చేస్తారు చెప్పండి.
కొత్తిమీర కూడా కొంచెం తెంపుదాము. ఇవి రెండు నేను మిక్స్ చేసిన, మెంతి ఇంకా పాలకూర కొంచెం తెంపుదాము.
నీళ్ళు పోసిర్రు కదా.
నేను తెంపుతాను. సో అక్కడ చిక్కుడుకాయ చెట్టు కూడా పెట్టాము. ఓకే, ఆగా కొంచెం తెంపుదామా?
రెండు
ఇవి వేర్లు కాదురా, ఇవి ఎట్లా తెంపాలంటే
ఓన్లీ జస్ట్ ఆకులు.
ఆకులే తెంపాలి.
ఎక్కడ పెట్టాలక్క?
ఇవి ఉంటాయా? ఇవి ఉంటాయా?
ఇట్లా వేయాలా?
ఇట్లా వేర్లు తెంపి ఇదే ఇట్లా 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 ట్విస్ట్ చేయాలి.
ఓన్లీ జస్ట్ ఆకులు.
ఇట్లా ఇగో ఇట్లా ఉంటుందా, ఇట్లా పట్టుకొని ఇట్లా పైననే ఆకులనే ఇట్లా రోల్ ఇవి ఇగో ఇట్లా ఇట్లా ఉంటుంది
ఇంకో ఇంత ఇంతనే స్టెమ్ ఇంత తెచ్చింది. స్టెమ్.
సో ఫ్రెండ్స్, నేను ఇంకా మీకు బీరకాయ చెట్టు చూపిస్తాను.
అప్ప బీరకాయలు ఇప్పుడు.
ఆల్ మిక్స్డ్ కొత్తిమీర, మెంతి, అలాగే పాలకూర. సో ఇక్కడ అయితే మరి బీరకాయ చెట్టు అనమాట. ఆ ఆకులు పెరుగుతూ ఉండి మరి ఆ కాయలు అనేటివి వస్తాయి కాబట్టి ఇలా చిన్న గుడిసెలా కట్టినాము. సో ఇది వచ్చేసి
సంపంగి.
సంపంగి చెట్టు అంట. దీని గురించి నాకు పెద్దగా తెలియదు. సో చాలా మంచి వాసన వస్తుంది అనేసి నేను విన్నాను. సో ఇది వచ్చేసి చిక్కుడుకాయ చెట్టు అనమాట. సో మెల్లమెల్లగా వస్తున్నాయి. ఇది మన క్రిస్మస్ చెట్టు.
రెండు ఉన్నాయి ఇలాంటివి.
సో చిక్కుడుకాయ ఇంకా బీరకాయ మధ్యలో
బెండకాయ.
బెండకాయ చెట్టు పెట్టాలన్నమాట. సో రండి, ఇంకా నేను మీకు చాలా
మళ్ళీ ఇక్కడ పింక్ ఫ్లవర్.
ఇక్కడ రోజ్ ఫ్లవర్ పెట్టాము. సో ఇక్కడ కూడా ఇక్కడ gate sides, two sides Christmas trees పెట్టాము. సో టమాటా చెట్టు, అది చిన్నగా చిన్న చిన్న టమాటాస్ ఇంకా అవుతున్నాయి. ఇది వచ్చేసి మేదాక్ చెట్టు. అన్నిటికంటే ఫస్ట్ పెట్టింది అయితే ఈ మేదాక్ చెట్టువే. చాలా ఇయర్స్ అవుతుంది పెట్టేది. తులసి చెట్టు అనమాట ఇది వచ్చేసి. అవి హైబిస్కస్, 2 హైబిస్కసెస్ ఉన్నాయి ఇక్కడ మధ్యలో.
అక్కడ. హైబిస్కస్ కాదు, అది హిబిస్కస్.
హైబిస్కస్
హైబిస్కస్.
సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఫస్ట్ పెట్టాము బీరకాయ చెట్టు. ఇక్కడ పెరిగాయి. అది బీరకాయ చెట్టు. ఇది బీన్స్ అన్నమాట. ఇక్కడ బీన్స్ చూపిస్తాను. ఒక వీడియోలో నేను పెట్టాను అనమాట. స్ట్రే ఇలాగా వైట్ వైట్ లీవ్స్ ఇలాగా డ్యామేజ్ కాకుండా ఒక అంటే 2 మెటీరియల్స్ యూస్ చేసి స్ప్రే చేయాలన్నమాట. ఒకటి సర్ఫ్, అలాగే నీమ్ ఆయిల్ ఉంటుంది. అవి రెండు మిక్స్ చేసి మనము వాటర్ స్ప్రేతో స్ప్రే చేసేస్తే నీట్గా అవుతాయి అన్నమాట. మళ్ళీ స్ప్రే చేయాలి. బీన్స్, ఇది మ్యాంగో. ఇక్కడ వైట్ రోజ్ ఫ్లవర్ అనమాట. ఎంత బాగుంది.
ఇక్కడ చిన్న ఫ్లవర్ పింక్ కలర్.
సో ఇది వచ్చేసి ఇక్కడ కూడా ఒక రోజ్. ఇది వచ్చేసి పొమోగ్రానెట్.
అవును,
సో ఇక్కడ బీరకాయ, సో ఇక్కడ బీరకాయలు పెట్టామన్నమాట.
చిన్నగా పెరిగింది.
చూడండి బీరకాయలు ఎంత బాగా అయ్యాయి.
రెండు పెద్దగా పెరిగినాయి, చిన్నగా.
సో ఇది సెకండ్ టైం, ఫస్ట్ టైం అయితే చాలా యమ్మీగా అయ్యాయి మా చిన్న ఫామ్లో వచ్చిన బీరకాయలు. సో ఇది మామిడికాయ.
అక్క ముందట బనానా.
సో ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ అన్నమాట. ఇక్కడ పెట్టాము. రండి చూపిస్తాను చాలా చెట్లు మేమైతే పెట్టాము. సో మామిడికాయ చెట్టు, తర్వాత డ్రాగన్ ఫ్రూట్, జామకాయ, కొగ్గురు అన్నమాట. గోంగూర, నాట్ కొగ్గురు, గోంగూర. నాకు అనడానికి రాదు. ఇది వచ్చేసి సపోటా చెట్టు అనమాట. చూడండి ఫస్ట్ ఒక్క సపోటా వచ్చింది కింద,
అవును,
ఇక్కడ కింద వచ్చింది సపోటా, చూపిస్తాను నేను మీకు. నైస్. సో ఇక్కడ ఏం పెట్టారు? సో ఇది కరివేపాకు చెట్టు అనమాట. కరివేపాకు, చిన్న బనానా ట్రీ అనమాట. రీసెంట్గా పెట్టాము అన్నీ. ఈ కరివేపాకు కూడా చాలా రోజులు అయింది పెట్టేసి. సో మిగతా అన్ని కరివేపాకు ఇంకా మెహందీ తప్ప అన్నీ రీసెంట్గా పెట్టాము. So banana tree. So ఇది నిమ్మకాయ, ఇది సంత్రా, అది బత్తాయి అనమాట. 3 చెట్లు లాస్ట్లో పెట్టాము. సో ఇవన్నమాట ట్రీస్ మా దగ్గర పెట్టామన్నమాట. మరి కాంపౌండ్ వాల్ చుట్టూ మొత్తం ట్రీస్ ఉంటుంది. నెక్స్ట్ మంత్ కల్లా చాలా గ్రీనరీ అయిపోతుంది. ఒక్కొక్క ఫ్రూట్ పెరుగుతూ వస్తూ ఉంటుంది. కాబట్టి నేను మీకు రెగ్యులర్గా బ్లాగ్స్ పెడతా ఉంటాను. మా ఫ్రూట్స్, చిన్న చిన్న ఫార్మ్స్లో ఉన్న ఫ్రూట్స్వి.
ఒక్కటి లేస్తే అన్ని లేస్తుంది.
సో ఇది చెరుకు, మా దగ్గర నుంచి రాలేదు, తీసుకొచ్చాము. నైస్. మీ అందరికీ చెరుకు అంటే ఇష్టం అని అనుకుంటాను.
దీంతో నడవచ్చు.
సో ఇదన్నమాట ఈరోజు బ్లాగ్. మరి మీకు కనుక ఈ చిన్ని బ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye friends, love you all.
Love you all.
సారంగే bye.
సరంగే Bye.
ఇప్పుడు మీరు చెప్పండి, లైక్ షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి. సరే.
బాయ్.